ఈరోజు జిల్లా స్థాయి పోటీలు ముగించుకొని రాష్ట్ర స్థాయికి వెళ్తున్న క్రీడాకారులందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు. ఈరోజు మనకి ముఖ్య అతిథిగా వచ్చిన మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి, డిసిఎంఏ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు గారికి, సిపిఐ జిల్లా కార్యదర్శి పాషా గారికి, మన పరంధామరెడ్డి గారికి, యుగంధర్ రెడ్డి గారికి, వెంకటేశ్వరరావు అన్నకి మరియు ఇక్కడ విచ్చేసిన పేరెంట్స్ అందరికి కూడా ధన్యవాదాలు. మీరందరూ పేరెంట్స్ కూడా పిల్లల్ని ప్రోత్సహించి స్టేట్ లెవెల్ పోటీలకు పంపిస్తున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాని తెలంగాణ రాష్ట్ర స్థాయిలో నిలపాలని సీఎం కప్ ప్రతిష్టాత్మకంగా తీసుకుని కాంగ్రెస్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఈ గ్రామీణ స్థాయి క్రీడలను వెలుగులోకి తీసుకురావాలని పట్టుదలతో, చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. వారికి మీరు గెలిచి కప్పులు తీసుకొస్తే అదే స్ఫూర్తిగా తీసుకుంటారని, రాబోయే రోజుల్లో కూడా సీఎం గారు ఇంకా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ గేమ్స్ అన్నింటిని కూడా ముందుకు తీసుకెళ్లాలని ఆకాంక్షిస్తూ, స్థానిక ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కూడా ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో హెడ్ క్వార్టర్లో మనం కొత్తగూడెం ఉన్నాం కాబట్టి వారి ప్రోత్సాహం, వారి ప్రోద్బలంతో కూడా మనం అందరం ఈ క్రీడలను ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. వారికి కూడా మంచి